దేశంలోని ప్రజాస్వామ్య ప్రియులు,
ఉమ్,
సత్యాన్ని, న్యాయాన్ని, వాస్తవాలను ప్రేమించే దేశభక్తి పరులైన భారతీయులందరూ కూడా ఈ ప్రచారాన్ని ఎదుర్కోవాలి, తిప్పికొట్టాలి. కాంగ్రెస్ అంటే అదేమో దుష్టశక్తి అని ప్రచారాలు చేసి వీళ్ళు
ఉమ్, ఉమ్,
అధికారంలోకి వచ్చి ఏం సాధించారంటే మణిపూర్ను తయారు చేశారు.
ఉమ్,
దేశ ప్రజలనే చంపుకునేటటువంటి ప్రభుత్వం తయారైంది.
ఉమ్,
ఇంత ఘోరంగానైతే కాంగ్రెస్ హయాంలో జరగలేదే.
ఉమ్.
కాబట్టి దేశంలోని నిజమైన దేశభక్తులందరూ, దేశ ప్రేమికులందరూ న్యాయంగా ఆలోచించి మరి మరోసారి కాంగ్రెస్కి అవకాశం ఇవ్వాలి, ఇస్తారని నేను ఆశిస్తూ నమ్ముతున్నాను. ఏది ఏమైనా ఈ విపరీతమైన దుష్ప్రచారాలు మాత్రం సత్యానికి వెయ్యి ఆమడల దూరం ఉన్నాయి.